ఫ్రమ్ ఫ్రమ్ గా చేసేవారు ఎప్పుడు లేకపోతే వాడు ఎప్పుడు కూడా మైనారిటీలోనే ఉంటాడు దట్ ఈస్ హౌ ఇట్ హీ హిజైన్ ఇట్ ఫర్ ఎగ్జాంపుల్ దానియలు షడ్రక్ మబెజ్ఞలు చెరపట్టపడి తీసుకొని వెళ్ళబడినప్పుడు ఎక్సైల్ వర్ దే మైనస్ ఆర్ మెజారిటీస్ ద వెరీ సింపుల్ ఆన్సర్ ఇస్ దిటీస్ అట్టర్ మైనారిటీస్ అని అంటే ది డోంట్ ఈవెన్ హ్యావ్ వాళ్ళకు ఉనికి లేదు ఉనికి లేనంత మైనారిటీస్ బట్ గాడ్ యూస్డ్ దెమ్ ఆ మైనారిటీని యూస్ చేసుకుని గాడ్ మేడ్ డెమ్ టు రూల్ ఓవర్ ముగ్గురు రాజులు వెళ్ళిపోయారు కానీ ఆయన ఉండిపోయాడు సో దట్ ఈస్ ది కెపాసిటీ ఆఫ్ పీపుల్ హు ఆర్ ఫిల్డ్ విత్ స్పిరిట్ ద రీజన్ ది ది జస్టిఫికేషన్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్స్ నీతి నీతి అంటే టు సెట్ రైట్ The world, God sets set, set, uh, sets right the human being first, and while He is doing that, He sets the world right with Him uh, through that human being. We are chosen to be a blessing, we are not chosen to go to heaven alone. That is a very miniature uh view of uh, or very very cheap view of god's grace so minority is actually in the uh, minority in the hand of god is actually more than majority majority chestam. you take example of paul you take example of uh, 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 joseph you take example of david you take example of for example andrew um, uh భూరాజులు వారందరూ కలిసి నాకు నాకు వ్యతిరేకంగా లేస్తున్నారు కానీ బట్ గాడ్ దెమ్ అండ్ వెల్ ఐ ప్లేస్డ్ మై సన్ ఆర్ నేరు నా కుమారుడిని సియోను కొండ మీద నిలబెట్టాను రో బాబు హీఈస్ డౌన్ దట్ రూల్స్ ఓవర్ అని హీ టాక్స్ అబౌట్ బౌత్ డేవిడ్ అండ్ ది ది మెసియానిక్ కింగ్ వాస్ గోయింగ్ టు కమ్ ఫార్వర్డ్ ఫ్రమ్ డేవిడ్ సో Uh, in the same are they a law going come William Wilberforce was uh, a minority William Wilberforce was, was alone in the House of Commons when he was in the House of Commons like a parliament a uh, majority of Christian preachers I'm not talking about regular secular whatever uh, but Christian preachers who believed in an angry God who believed in Sola scriptura. They came forward and said, "William Wilberforce, you are going against the Bible. You will be condemned into hell." That's what they argued in uh, the House of Commons, and you know, uh, especially from the Reformation side of uh, uh, you know uh, the Christian sect. But William Wilberforce didn't didn't give it up. He said, "No, no, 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 no. I believe that God is. He's a minority, but he fought for that for about almost all of his life, and he mentored two or three more people." మెంటోర్ చేశాడు కాబట్టి ఇన్ దునైటెడ్ నేషన్ చేస్తే యువన్ సో హూ హూ డి మిషనరీ డి అండ్ ఈరోజు చక్కగా మన ఆడపిల్లలందరూ కూడా చక్కగా పైవస్త్రం కప్పుకుంటారు చక్కగా బట్టలు వేసుకుంటారు చక్కగా చీరలు కట్టుకుంటారు హావ్ మన దేశంలో ఆడపిల్లలు ముఖ్యంగా ఆవరణలు అంటే సవరణలకు సవరణ జాతులకు చెందినటువంటి వారు పై వస్త్రం వేసుకోవటానికి వీల్లేదు అందుకనే మనల్ని జాకెట్ క్రైస్తవులు అని పిలిచారు ఎందుకు పైన వస్త్రాలు వేసుకుంటే స్థనాలు కోసారు ఈ రాజ్యంలో ఈ దేశంలో కానీ మైనారిటీ ఎంత మైనారిటీ బయట నడిస్తే వచ్చి రాళ్ళతో కొట్టి రాత్రికి రాత్రి ఆ దాన్ని ఏమంటారు ఆ ఆ మిషనరీని కేరళ ప్రాంతంలో సిఎంఎస్ చర్చ్ మిషనరీ సొసైటీ సిఎంఎస్ కు సంబంధించినటువంటి ఆ మిషనరీని ఇంటికి వచ్చి రాత్రికి రాత్రి ఇల్లు మూడు సార్లు తగలిపెట్టారు హి వాజ్ మైనారిటీ హి వాజ్ అ లోన్ అండ్ హీ వాజ్ ఫైటింగ్ బోత్ విత్ ది ఆయన దాన్ని ఏమంటారు బ్రిటిష్ రాజ్యంతోనూ పోరాడాలి అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి మతోన్మాద శక్తులతోనూ పోరాడాలి కానీ పోరాడాడు బికాస్ ఆఫ్ విచ్ టుడే ఎవ్రీబడి ఇన్ ఇండియా ఆర్ వేరింగ్ యునో నైస్ కలర్ఫుల్ డ్రెస్సెస్ ఎస్పెషలీ ఆన్ టాప్ లైక్ పై పై వస్త్రాలు వేసుకోగలుగుతున్నారు సో మైనారిటీ అన్నది ఎప్పుడు టు రేస్ యువర్ వాయిస్ యూ డోంట్ హ్యావ్ టు బి మెజారిటీ దట్స్ ఎ మిత్ టు రేస్ యువర్ వాయిస్ యు హ్యావ్ టు బి యునో ఇన్ యు హ్యావ్ టు బి ఇన్స్పైర్డ్ ఫర్ ద డెస్టినీ నువ్వేం సాధించాలనుకుంటున్నావు